పోలీసు ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయస్ఫూర్తి ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకుందాం ఇప్పుడు ఇది ఒక ఇల్లు నేను ఒక దొంగని మీ ఫేస్ అలాగే ఉంది సార్ ఏ పేరు ఏ పేరు సూర్యబాబు అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని

కొట్టుకుంది కదా స్కీమ్ మొత్తం గుర్తుంది కదా గుర్తుంది సార్ రెడీ వన్ టూ త్రీ స్టాప్ దర్ అండర్ సెక్షన్ వన్ థర్టీ సిక్స్ ఫైవ్ పీసీ స్టీలింగ్ ఆఫ్ టేబుల్ కార్డర్ ఇస్ ఏ క్రైమ్ అండ్ యూ కెన్ బి పనిష్డ్ అప్ టు త్రీ మంత్స్ ఆఫ్ ప్రిజన్ ఆర్ ఫైన్ అప్ టు ఫైవ్ నువ్వు ఏదో సూలు మొత్తం చెప్పి దాకా వాడు ఉంటాడు అంటే ఎప్పుడు పారిపోతాడు ఈ సెక్షన్ బొక్షన్స్ అయితే వాడు దొంగతనం ఎందుకు వస్తాడు నల్ల కోట వేసుకొని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు ఇక దాని పో పో ఎందుకు వస్తారే మా ప్రాణం తీయడానికి ఎవరు ఉన్నారు ఇంకా వెంకటేశ్వరరావు సార్ నువ్వు రావా నువ్వు అంత రా పొడిగలేరా ఏ స్వామి నువ్వు కరెక్ట్గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా చేస్తావా పడుకోండి పరిగెత్తండి అవన్నీ వచ్చి పరిగెత్తండి ఆగక్కడే కొత్తగా చేసింది ఏదో పని ఎలా ఉంది సార్ ఏంది నేను ఇప్పుడు చేసింది అబ్బో చాలా బాగా చూసులే సార్ కావాలంటే చెప్పండి మళ్ళీ చేస్తాను అంత అంతకలా ఉదుతు ఇంకే కూర్చుంటే స్పైల్ అయిపోతుంది నువ్వో చెప్తా అబ్బో రాజయ్యా చూసారుగా చూడండి సార్ మమ్మల్ని కూడా చూపించా ఏ లెసన్ చాలు ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడుగులు వదిలేస్తారా సార్ అంతేగా ఇదేంట్రా ఈ టైం లో పాట పాడుతాను భరతము చూడు మీకు బొట్టు పెట్టి చెప్పాలంటే దిగండి దిగండి దిక్కపోతే బలవంతంగా తెచ్చుతాం బుద్ధి తక్కువ పోలీసు ఉద్యోగానికి వచ్చాం చాలా ఆలస్యంగా తెలుసుకున్నాం మరే ఇదిగో వన భోజనానికి కూర్చోండి గుంపులు గుంపులుగా చెట్ల కింద కూర్చొని కాలక్షేమం చేద్దాం అనుకుంటున్నారేమో అదేం కుదరదు ఇక్కడికి పది కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్ లేచి ఫ్లాగులు కట్టాం ఈ వెళ్ళి ఎవరు ఫ్లాగ్ ఆర్డర్ తెచ్చుకోవాలి ఉండవా అడవిలో పులి కాకపోతే పులిహారు ఉంటుంటా సూర్యబాబు పైగా ఇది టైగర్ జోన్ చూసావో లేదు వెళ్ళాలి పొద్దున్నే వచ్చి పికప్ చేసుకుంటా మీరు ఉంటామని గ్యారెంటీ ఉంది సార్

మీరే భయపడతాం సవణి గారు మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనింగ్ అవుతున్నాం ప్రస్తుతం మీరు ఇక్కడ ఉంటే సేఫ్ నువ్వు నిజంగా ఎస్ఐ ట్రనింగ్ అవుతుంటే ఈ విషయాన్ని పోలీసులకు కంప్లైంట్ చేయొచ్చుగా మిమ్మల్ని చంపాలని చూస్తుందే పోలీస్ ఆఫీసర్ నువ్వు చెప్పిందల్లా నమ్మటానికి నేను చిన్న పిల్లలు కాదు నన్ను నమ్మని చెప్పడం లేదు మిమ్మల్ని కాపాడుకోమని చెప్తాను ఆ రోజు తాగిన మాత్రం పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేసినట్టేనా అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే మీ ఇష్టం తెల్లరిపోతుంది మీకేం పర్వాలేదు మీకు అవసరం నేను ఏర్పాటు చేస్తాను వస్తానండి దయచేసి మీరు బయట మాత్రం రావద్దు వెంకే ఏంటండి బ్లడ్ పర్వాలేదండి గుడ్ మార్నింగ్ సార్ బాయ్స్కి ఫాల్ ఇన్ చెప్పు బాయ్

Five six seven magnet sirrah. Yes sir. Hmm. Ah. Okay okay. क्या लाऊँ चोरा है? अच्छा रहा अच्छा रहा. Four five six eight रमणा. Yes sir. Four five six nine सुरभा बो. Yes sir. सावधान. विशर जन. ఏం గుచ్చుకుంది సర్ ఏం గుచ్చుకుంది దలీత్ సర్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సర్ పో వీడో చేరెన్రా హౌస్ లైఫ్ భరత్ ఫైన్ సార్ రమన్నారని చాలా రోజులైంది మనం కలిసి ఊరికే ఒకసారి కలవాలనిపించింది అందుకే రమణ హవర్ థింగ్స్ విత్ లా అండ్ ఆర్డర్ అంటే ఇప్పుడు టెన్షన్ కదా సార్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ మర్డర్ కేస్ సెన్సేషన్ మీడియా అంతా మననే టార్గెట్ చేస్తోంది చాలా హెడ్డేక్గా ఉంది నేను ఇంకో మర్డర్ జరిగిందట ట్రైన్లో మర్డర్ ఏ లెక్చర్ కూతురుని అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టి మన కాన్స్టబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది ఎక్కడికైనా పారిపోయి ఉండొచ్చు లేదా కిడ్నాప్ అయిండొచ్చు

దాని డెవలపింగ్కి మనలో కూడా తెలియకుండా ఓ ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను అయినా పంజాగుట్టలో అరుణా స్టూడియో స్టూడియో కరెక్ట్ సార్ మీకు ఎలా తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కమింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ ష్యూర్ బాయ్ సార్ ఏం కావాలి సార్ మేము కంట్రీ వెళ్ళిపోతున్నాం అండి ఒక గ్రూప్ ఫోటో కావాలి అలాగే మీరు పేపర్ అండి నేను లైటింగ్ తీశారా అబ్బా మూట దీనిలో పెట్టావు పెట్టు ఖర్చు అవి పెట్టు ఆ లైటింగ్ నడి సర్ ఓకే రండి అప్పుడే రెడీయా చాలా బారా అవర్ ఫోటో మార్ మళ్ళీ ఎప్పుడు కాల్స్కుంటాం ఏంటా రెడీ సర్ యాడ్ సరిగినం చూడండి కొద్ది బకి ఆ ఓకే ఓకే ఆ రెడీ సర్ స్మైల్ సర్ ప్లీజ్ 1 మినిట్ నా రెండు డిసిట్ వచ్చాడు మాట్లాడతాడు వీర ప్రసాద్ గంటా um హాయ్ భరత్ వీర ప్రసాద్ ఫోటోస్ రెడీయా ఇప్పుడు రెడీ రారా లోపల పార్టీ వెయిట్ చేస్తుంది ఒక చిల్లీస్ వస్తూ కూర్చుంటు పదరా నాకు ఫోటో అర్చు ఓకేరా బాయ్ సారీ పదండి మా నిర్ణయం మార్చుకున్నాం ఏంటి అందరు ఒకే గంట్రీకి వెళ్ళాలనే ఫోటో తీసుకోకూడదని మొత్తానికి రిస్క్ రిస్కు అక్కడ అక్కడేమో శ్రవణి కాబట్టి మంచి మార్కులు కొట్టేసాం ఇదంతా చూస్తుంటే గారు చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనవసరంగా నానా ఆయన మనసుని గాయపరి ఊరుకోరా గురుజీ అంటే మీద దేవుళ్ళు అంటాడు బడి కొబ్బరి అయితే శ్రావణితో ఒకసారి మనసి మాట్లాడాలను నువ్వు ఒకసారి మనసి మాట్లాడేందుకే ఇన్ని కష్టంలో పడ్డావు ఆయన నీకు బుద్ధి రాదురాక కష్టాలు ఉంటాయి బుజ్జి అలాగే మనకి వెళ్ళకూడదు అయితే ఈడు బిలాడు భయపడ్డారా మీకు కావాల్సిన అన్ని తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతరా ఏమండో వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా ప్రభుత్వం అడిగే షాపోడు ఇవన్నీ మేము అక్కడికి అనుకోకండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తినడానికి వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేరు కూడా సరిపోతుంది రావణి గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే మమ్మల్ని రావణి గారు ఏమైందండి ఎవరు సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకుంటాం ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఎంత టైం ఉంటే ఏమీ ఉండదు ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ యొక్క కారణం చాలు మేము మిమ్మల్ని కాపాడుకోవటానికి అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు యోగేంద్ర శర్మ మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది ఆ అవకాశం లేదు వెంకీ మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ అపకారం చేయలేదు మరి వాడు మీ ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నాను అదే తెలుసుకోవాలి వచ్చిందా జోలు పెట్టుకో జోలు పెట్టుకోటి హలో శ్రావణి మా నంబర్ తీసుకో ఓకే నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ జీరో సిక్స్ నైన్ జీరో సిక్స్ నైన్ జీరో జాగ్రత్త మాట్లాడు ఓకే హలో శ్రా మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను సార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే ఆ శ్రావణి కెన్ యూ కాల్ మీ బ్యాక్ ఆఫ్టర్ మినిట్స్ హలో రసూ ఈ నంబర్ ఎక్కడో కనుకొని వెంటనే ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ చెప్పు నీకేం కావాలి నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చెయ్యను ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చే ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చేస్తావు కాబట్టి నేనెవరో తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న దానివే నేను ఎలాంటివన్నో కూడా తెలుసుకునే ఉండవు

ఏంటయ్యా షికార్లు తినబరుగుదాలు లేవడా నెలవర్ నాలుగు గంటలు లేవాలి ప్రతి వాడికి ఎస్ఐ అయిపోవాలనే ఈ చలికి తెల్లవారు నాలుగు గంటలు లెత్తి తెలుస్తుంది ఎస్ఐ ఉద్యోగం ఒకటి ఎటు శ్రావణిని కలిసి ఆ డిజిటల్ క్యాసెట్ విషయం ఏంటో తెలుసుకోవాలరా మనం ఇప్పుడు ఆ యోగ్గా అరే పుచ్చి అభిక్షాడు గొమ్మిది శ్రవణ్ గారు చూసాడంటే ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ ఆ కనిపించే నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బాయి కనిపిస్తుంది ఏంటి కొన్ని దయాలి అంతే సార్ కనిపిస్తుంది భయపడ్డారాపాయపడవేంటి భయపెట్టడం తప్ప భయపడడం గుడ్ నైట్ సార్ కొంచెం మా కోటర్ కంపెనీ వస్తారేంటి ఒంటరిగా భయమా తల్లిగాలికి వాకింగ్ చేస్తే బాగుంటుందలే తెలుసు పండితుడు జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు దయ్యాలు మూడు రకాలు ఏంటండి శంకిని డాకిని డాకినీ దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లంకినీ దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో పాడుబడ్డ బంగ్లాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామిని దయ్యాలు వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లెంకినీ దయ్యం అవి కానీ కనిపించావు కనిపిస్తే బదలవు మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు పెట్టవు పగబట్టేస్తాయి

రండి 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 మీరు త్వరగా కట్టి చేయకపోతే మావడి మావడి కళ్ళతో తినేటట్టున్నాడు ఇప్పుడు ఎందుకండి ఇదంతా మీకు మేము ఉన్నామని గుర్తు చేయటానికి ఖచ్చితంగా శ్రవణి గారు ఇప్పుడే అమ్మ చనిపోయింది నాన్నగారు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసేవారు లాస్ట్ ఇయర్ కూడా అలాంటిది ఒక్క దయమే అనుకున్నాను మొత్తం ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోయినట్టుంది అయినా ఇవన్నీ నాకే కనపడతాయి ఏంటి శ్రీ ఆజ్నేయం ప్రసన్నాజ్నేయం వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థం అవుతుంది మా నాన్న ఇప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు అది ఎక్కడ ఉంది ఆ రోజు ట్రైలర్ మిస్ అయిపోయింది. అది వాడిని దొరుకుంటే అసలు ఆ గ్యాసెట్ గురించి మిమ్మల్ని అడగొడ కాదు. రెయ్ పదరా పదరా చాలు బై. కనాలి జుపకల్స్ వస్తుందరా. ఏయ్ ఏంట్రా యోక్ యోక్ ఆల్లే ఇచ్చారు హ్యాపీగా పడుకుందామంటే నీ గోల నోరు మూసుకొని రంట్రా చెప్తాను కంపార్ట్మెంట్ లో దొంగలు తెలిసిపోయిందా తెలిసిపోయిందా ఎవడరా ఇంకెవడో గజాలగాడు నీకెలా తెలుసు చూడు ఆమె గొలిసేం కల చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఇంకెలా చూస్తున్నాడు ఇక్కడ అమ్మాయి మెడలో గొలుసు అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెడలో గొలుసు లేదు మరి సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు ఆడి గజ దొంగ గజాల ఖచ్చితంగా కెమెరా ఆడ దగ్గరే ఉంటుంది కానీ వాడు ఎక్కడ ఉంటాడు గజ్జే వచ్చా మేరే అంగనే మే అన్నా ఫోన్ లో నాలుగు ఫోన్లు పంచగుట్టకె రెండు దినాల్సి అంది స్టేషన్ పోయి సంతకం పెట్టట్లేదు అని ఎస్ఐ గులాగే పోతాడు మనకేంటి సమస్య పంపించు గజాల బాయి సమస్య ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు గజాలా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తాను రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కలేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు దొరుకు కోసం సార్ ఇప్పుడు నువ్వు వేసే యాసాలకే చేసే పళ్ళు కింద సంబంధం ఉంది ఏంట్రా అసలు సార్ మా అమ్మ కూడా అదే అంటది అవును రే ఆ కెమెరా ఎదురా అది అమ్మేశాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు

ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరు వాడికి కావాల వాడు ఫుడ్ చూశారు సార్ హే తీసేయండియా వీడు సార్ జాతకా కనిపించోడు వింకీ వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ భరత్ యోగి హియర్ నువ్వు వెంటనే అకాడమీకి రా నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్స్ ఈ నలుగురు కుర్రాలు గోదావరి ఎక్స్ప్రెస్ లో మర్డర్స్ చేసి ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా అంటే అది మన ఎవరంటే సరిగ్గా చెప్పు ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఆర్ నిజం సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్ మరి నాకే చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర స్థలం షాప్ మాత్రం దొరకట్లేదు అది మారేది పక్కన షాప్

హైదరాబాద్ పోలీస్ అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారని అకాడమీ డైరెక్టర్ యోగేంద్ర శర్మ వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ సత్యనారాయణ పి వెంకటరమణ సన్ ఆఫ్ నాగేశ్వరరావు ఎల్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు సి వీరభద్రం అలియాస్ గుర్జి సన్ ఆఫ్ అప్పలనాయుడు అయితే నలుగురు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు దక్షిణ మండల డీసీపీ భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు

ఎవరా మా నాన్నరా మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండ్ అయిపోమంటున్నారు వాళ్ళ పేరెంట్స్ ఎస్ ఎక్కడున్నారో తెలియదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్ గడిగితే జవాబు చెప్తారా అలాంటి వాళ్ళు వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వడానికి వచ్చావా మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీశారు స్కౌండ్రల్స్ అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి పిల్లల్ని పెంచడం చేత కాకపోతే చావట్టి సార్ కూల్ సార్ కూల్ సార్ ఇదిగో చూడండి వాళ్ళ మీ దగ్గరికి వచ్చినా లేదా కాంటాక్ట్లోకి వచ్చినా వచ్చి సరండర్మని చెప్పండి లేకపోతే చాలా ప్రమాదం ఇక మీరు వెళ్ళచ్చు సార్ ఈ కేసు మీద మీరు ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఐఎమ్ నాట్ ఏబుల్ టు అండర్స్టాండ్ నా ట్రైనింగ్లో ఉన్న కుర్రాలు ఇలా చేశారంటే I'm feeling shameful.